కూడా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మహారచయిత గోవర్ధన్ గారికి, అధ్యక్షులు ఆయన కూడా మహా పోరాటం చేస్తున్నాడు. ఎన్నో పుస్తకాలు కూడా రచిస్తూ అటు ప్రింట్ చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజ్యాంగం అనే పుస్తకాన్ని ప్రచారం చేస్తున్న దేవరకొండ గారికి, అలాగే గోలి సీతారామయ్య గారికి, అలాగే సోదరుల గారికి, మీ అందరికి కూడా బుద్ధ వందనాలు, దమ్మ వందనాలు, సంఘ వందనాలతో జై భీమ్ చెప్తున్నాను. జై భీమ్.
జై భీమ్.
ప్రియమైనటువంటి ఉపాసక ఉపాసకులారా, ఈ ఏరియాలో బహుశా పుణ్యానుమోదన కార్యక్రమం కొత్త అనుకుంటా. నేను పాలపర్తి మన బాలాజీ గారు యూట్యూబ్లోనే ఏదో పరిచయం, ఈ వాట్సాప్లో ఆ జూమ్ మీటింగ్లో పరిచయం.
మళ్ళీ బ్లాక్ అయిపోయినాయి ఇక్కడ. జూమ్ మీటింగ్లు అండి మేము కండక్ట్ చేసాం కదా అప్పుడు అది
వాళ్ళు బాగా కండక్ట్ చేస్తూ ఉన్నారు, భావజాలాన్ని ప్రజలకి పంచుతున్నారు, బాగా సర్వీస్ చేస్తున్నారు.
202 వచ్చేసి
అందువల్ల నేను కూడా యాడ్ అయ్యి నేను ఇంటూ ఉండేవాడిని. వాళ్ళు మంచి ఆలోచనని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ క్రమంలో వాళ్ళు ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదుర్కొంటున్నారు, అది వేరే విషయం. సరే, పుణ్యానుమోదన అంటే బౌద్ధం సంతాప సభ మాత్రం కాదు. పుణ్యానుమోదన వేరే కార్యక్రమం ఉంది, సంతాప సభ వేరు.
మేడం ఎలా రండి మేడం.
అంటే పుణ్యానుమోదనలోనే సంతాప సభ జరుపుకుంటారు. సరే, ఏది ఏమైనా కానీ ఎన్నో ప్రజలకి లోనైనా కానీ పాలపర్తి బాలాజీ గారు తన నమ్ముకున్నటువంటి లేదా ప్రజలకు చెప్పాలి అనుకుని తపన పడి ఒక్కడిగా ఉండి ఆయన ఈ సభను నిర్వహించడానికి దాని వెనక ఎంతో మనోవేదన కూడా చాలా ఉందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి సభని నిర్వహించడానికి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఒప్పుకోరు, అసలు ఒప్పుకోరు.
కూర్చోమ్మా, కూర్చోరా
దాన్ని జయించి వాళ్ళకి ఎంతో చెప్పి ఈ చిన్న సభని మనందరిని కూడా కూడబెట్టి భావజాలాన్ని, మన భావజాలం ఇది చెప్పడానికి తపన పట్టినటువంటి బాలాజీ గారికి, దానికి రమ్మని నన్ను పిలిచినందుకు బాలాజీ గారికి ముఖ్యంగా నేను ప్రత్యేకమైన జైభీమును చెప్తున్నాను.
మాస్టర్ గారు, కూర్చోండి రండి ప్రొఫెసర్.
నేను ఈ సభలో మన గోవర్ధన్ సారు చిన్న రచయిత కాదు, ఆయన కవులనే బిరుదులు ఇస్తారుగా, మహాకవి, ఆ కవి, కవి అని అంటారు కదా. మనం ఈ రచయిత గారిని మహారచయిత అని బిరుదుతో మనం సంబోధించాం. మహారచయిత ఆయన. ఎందుకంటే ఎవరు కూడా ఆ 100కు పైసలకు రాసిన వాళ్ళు అయితే నేను ఇంతవరకు చూడలే. ఆ రాయటంలో కూడా బుక్కు సామాన్యులకి అర్థమయ్యేలా, సామాన్య జనానికి అర్థమయ్యేలా విడమరిచి రాయడం, చెప్పడంలో కూడా ఇప్పుడు మనం ముందుగా మనం విన్నాం ఆయన ప్రసంగం. చాలా లోతుల్లో ఎలా చెప్తే ఎలా అర్థమవుతుంది ఆయన అర్థం చేసుకొని మనకి విపులంగా చెప్పడం జరిగింది. అది చెప్పాలంటే కొన్ని రోజులు పడతాయి, కొన్ని నెలలు పడతాయి. సరే, ఏది ఏమైనా నేను పరిచయం ఒక నిమిషం నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు పాలేటి పుల్లయ్య గారు. నేను ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తూ నా జీతం 1,70,000 దాకా వస్తుంది నెలకి. ఇంకా 3 సంవత్సరాలు నాకు ఉంది సర్వీసు. వాలంటీర్ రిటైరు ఈ మధ్య ఇవ్వడం జరిగింది. ఎందుకు వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది? అంత డబ్బుల్ని కూడా నెలకి వద్దనుకున్నాను. ఎందుకు వద్దనుకున్నావని చాలామంది కూడా మా ఆఫీసు వాళ్ళు కూడా, నువ్వు రిజైన్ చేయొద్దు, నువ్వు బాగా పనిచేస్తున్నావు, నీకు డబ్బులు అవసరం లేదా ఏంది రాదే అదే నన్ను అడిగినా కానీ నేను నిశ్చయించుకున్నది రిజైన్ చేయటానికి, వాలంటీర్ రిజైన్ చేయటానికి. ఎందుకంటే నేను గత 30 సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో ఆ పోరాటాల్లో జీవిస్తూ ఇటు ఆఫీసుని చూసుకుంటూ ఇటు ఉద్యమాల్లో పాల్గొంటూ కొంత నెట్టుకొచ్చాను. ఈ మధ్య నేను బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి అయినటువంటి బాంబేలో ఆ సమాధిలో నెల రోజులు నేను ట్రైనింగ్ అయ్యి ఒక బౌద్ధాచార్యుడిగా నేను ఒక సర్టిఫికేట్ పొంది నేను ఒక బౌద్ధాచార్యుడిగా ప్రచారం చెయ్యాలి అనే లక్ష్యం పెట్టుకొని నా శేష జీవితం అంతా కూడా ఒక బౌద్ధాచార్యుడిగా, ఆ తర్వాత మాంకుగా ఈ మన వాదాన్ని తీసుకెళ్ళాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెయ్యమన్నాడో దాని సాధన రూపంలో చెయ్యాలి అనే తపనతో మేము కొంత చేస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలోనే కావల్లో మా సొంత డబ్బుతోనే చిన్న విహారాన్ని నిర్మించి ఆ విహారాన్ని కట్టాము కదా, ఎప్పుడో పౌర్ణానికో ఎప్పుడుకో సమావేశం కాకుండా ప్రతి ఒక్క రోజు మన పిల్లలకి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సాయంత్రం వేళ ఉచితంగా ట్యూషన్ చెబుతూ ఒక 50 మంది ట్యూషన్కి వచ్చి చదువుతూ ఉన్నారు పిల్లలు. వాళ్ళని విద్యాదానం, వాళ్ళకి విద్యాదానంలో మనం సహాయం చేస్తూ, అలాగే ప్రతి ఆదివారం తప్పనిసరిగా విహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. విహార కార్యక్రమం మెయిన్ ఇక్కడ క్రిస్టియన్లు చర్చి ఆదివారం ఏ విధంగా జరుపుతారో అలాగే మేము కూడా ప్రతి ఆదివారం విహార కార్యక్రమాన్ని జరుపుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి బుద్ధ అండ్ his దమ్మ అనే బుక్ గ్రంథం ఉంది. అంటే ఆ గ్రంథాన్ని ఆయన 2000 పైసలకు బౌద్ధ సాహిత్యాన్ని చదివి అసలు నిజంగా గౌతమ బుద్ధుడు ఏమి చెప్పుంటాడు అంటే వక్రీకరణకు చాలా గురైంది బౌద్ధ సాహిత్యం, అసలు నిజంగా ఎట్లా జరుగుంటుందని ఆయన తీసి బయటికి తీసి బుద్ధ అండ్ his దమ్మ అనే పవిత్ర గ్రంథాన్ని రచించి ఇదిగో ఈ గ్రంథాన్ని ఫాలో అవ్వండి మనకి ఇవ్వడం జరిగింది. ఆ గ్రంథాన్ని చేతపట్టి ఆ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాలను మేము ప్రతి ఆదివారము వచ్చినటువంటి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చెప్తూ శీలాన్ని డెవలప్ చేస్తున్నాం. అంటే.